హాయ్ అందరికీ. ఈరోజు అయితే ఇడ్లీ బ్యాటర్ అయితే సింపుల్గా, అలాగే ఇడ్లీ బ్యాటర్ తోటి దోశలు కూడా చాలా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. దానికోసం అయితే ఒక గ్లాసు మినపప్పుని నానబెట్టుకుంటున్నాను. అలాగే గ్లాస్ కంటే తక్కువగా బియ్యాన్ని అయితే నానబెట్టుకుంటున్నాను. డైలీ ఇడ్లీ చేయాలి అనుకునే వాళ్ళకైతే చాలా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇవి నానిపోయాక క్లీన్ చేసుకొని గ్రైండర్ కానీ మిక్సీ కానీ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ లేదా అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు అనమాట. ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. పక్కన పెట్టేసుకొని ఒక గిన్నె తీసుకొని గిన్నెలో వాటర్ యాడ్ చేసుకొని గిన్నెకైతే క్లాత్ కట్టేస్తున్నాను. డైలీ ఇడ్లీ చేయాలి అంటే ఇడ్లీ ఇలా కొంచెం కొంచెం బ్యాటర్ని క్లాత్ మీద యాడ్ చేసేసుకోవాలి. ఇడ్లీ చేస్తే చాలా గిన్నెలు వస్తాయి, చాలా టైం దానికే కేటాయించాలి అనే వాళ్ళకి చాలా చాలా ఈజీ ప్రాసెస్. డైలీ కంపల్సరీగా ఇడ్లీ చేసుకోవాలనుకునే వాళ్ళకి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఇలా క్లాత్ కవర్ చేసేసుకొని దీనికి మూత పెట్టేసేసి ఒక 10 నిమిషాలు కానీ ఒక 15 నిమిషాలు కానీ ఉడికించుకుంటే ఇడ్లీ అయితే ఉడికిపోతుంది. మీరు ఇంట్లో ఎంతమంది ఉన్నారు అనే దాన్ని బట్టి ఒకసారి అయినా వండుకోవచ్చు, లేదంటే 2 సార్లుగా అయినా ఇడ్లీ రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే చూసారు కదా, ఉడికిపోయింది. ఇప్పుడైతే ఇడ్లీ సపరేట్ చేసేద్దాం. చాలా అంటే చాలా ఈజీగా ఇడ్లీ అయితే రెడీ చేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ లేకుండా, ఎక్కువ గిన్నెలు తోమాల్సిన అవసరం లేకుండా చాలా హెల్తీగా డైలీ ఇడ్లీ చేయొచ్చు. నేనైతే కంపల్సరీ డైలీ అయితే ఇడ్లీ కంపల్సరీ చేస్తాను. ఇడ్లీ పాత్రలైనా చేసుకోవచ్చు, కానీ ఎక్కువ గిన్నెలు వస్తాయి, అవి కడగడానికి ఎక్కువ టైం కేటాయించాలి, అంత టైం మాకు లేదు అనుకునే వాళ్ళకి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. చూసారు కదా ఇడ్లీ ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, స్పాంజ్ లెక్క. దోశలు కూడా చాలా టేస్టీగా చాలా హెల్దీ అనమాట. ఈ విధంగా రెడీ చేసుకున్న దోశలు ఇవైతే ఇప్పుడు రెడీ అయిపోయినాయి. నచ్చితే లైక్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.